కార్తీకపురాణం ఇరవై ఒకటవ అధ్యాయం. పురంజయుడు కార్తీక ప్రభావంను నెరంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంబోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధము జరిగింది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితో, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజసైనికుడు గజసైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ ఖడ్గము, గద, బాణము, పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండోరుల ఢీకొనుచు హుంకరించుకొనుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములను జూపుకొనుచు భేరీ దుందుబులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమినెందు చూచినను విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండములు, తొడలు, తలలు, చేతులు అహంకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆ క్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగులు, గుర్రములు, కలేబరాలు దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరత్వమున జూచి చచ్చిపోయిన ప్రాణులను తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయం వరకు జరిగినది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టమైపోయినను. అయినను మూడు అక్షోహీనులున్న పురంజేని సైన్యమునెల్లా అతి సహనం సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యంనున్న పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గంన శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యంను ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరించి, రాజా, మొన్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనా సన్మార్గుడవై ఉండమని హెచ్చరించితిమి. అప్పుడు నా మాటలు అనలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తుడవై ఉన్నందునే ఈ యుద్ధము నోడి రాజ్యమును శత్రువులకు అప్పగించితిని. ఇప్పటికైనా నా మాట ఆలకింపుము. జయ అపజయాలు దైవాధీనములోని ఎరింగియు నీవు చింతలో కృంగిపోటేలా? శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యము నీవు తిరిగి పొందవలనన్న తలంపు కలదేని నా హితోపదేశం నాలకింపుము. ఇది కార్తీక మాసం. రేపు కృతికా నక్షత్రంలో కూడిన పౌర్ణమిగా నా స్నాన జపాది నిత్య కర్మలు ఆచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధనం చేసి భగవన్నామ స్మరణను చేయించు నాట్యం చేయుము. ఇట్లొనర్పించినచో నీకు పుత్ర సంతతి కలుగును. అంతేకాదు, శ్రీమన్నారాయణ సేవించడం వలన శ్రీహరి మిక్కిలి సంతోషమైంది. నీ శత్రువులను ధూ ధూనమానునకు నీకు చక్రాయుధనకు కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన యెడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవృత్తునవై దుష్ట సహవాసం చేయుట చేతనే గదా నీకు అపజయం కలిగినది. కాన లెము, శ్రీహరిని మదిలో దల్చి నేను తెలియజేసినట్లు చేయమని హితోపదేశం చేసెను. అపవిత్రః పవిత్రో వా నానావస్థంగతోపి వా యః స్మరే పుండరీకాక్షం సబహ్యభ్యంతర్శుచి. ఏకవింశాధ్యాయం ఇరవై ఐదో ఒకటవ పారాయణం సమాప్తం. జై శ్రీకృష్ణ, జై శ్రీకృష్ణ.